హలో అండి, welcome to Flavours of Our Kitchen. ఇంట్లో గెస్ట్స్ వచ్చినప్పుడు లేదంటే ఏదైనా స్పెషల్గా చేసుకొని తినాలనిపించినప్పుడు ఎక్కువ ఎఫర్ట్ లేకుండా క్విక్ అండ్ టేస్టీగా తయారు చేసుకోగలిగే డిష్ ఈ సోయా నగెట్స్ ఫ్రైడ్ రైస్. దీనికోసం ముందుగా ఒక కప్పు సోయా నగ్గెట్స్లో హాట్ వాటర్ వేసి పావు గంట సేపు వదిలేయండి. పావు గంట తర్వాత వాటిలో ఉన్న ఎక్సెస్ వాటర్ని ఇలా చేత్తో స్క్వీజ్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కడాయిలో ఒక టీ స్పూన్ నూనె, ఉప్పు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ కారం వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న సోయా నగెట్స్ని యాడ్ చేసి ఒక 3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకొని ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి ముక్కలు, ఒక టేబుల్ స్పూన్ చిన్నగా తరిగిన అల్లం ముక్కలు ఫ్రై చేసుకొని పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా ఒక నిమిషం వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు హై ఫ్లేమ్లో ఒక నిమిషం వేగనిచ్చి పావు కప్పు క్యాప్సికమ్ ముక్కలు, ఉప్పు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసి మరొక నిమిషం హై ఫ్లేమ్లోనే ఫ్రై అవ్వనిచ్చి ఒక 3/4 table spoon soya sauce, 3/4 table spoon vinegar, ఉప్పు వేసి బాయిల్ చేసి పెట్టుకున్న ఒక కప్పు బాస్మతి రైస్, మనం ఫ్రై చేసుకున్న సోయా నగెట్స్, కొత్తిమీర తురుము యాడ్ చేసి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మన soya nuggets veg fried rice ready అయిపోయింది. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.